శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జాతకము లేదు, date of birth, time, place తెలియదు అనే వాళ్ళ కోసము హస్త సాముద్రికము చాలా ఉపయుక్తమైంది. ఇప్పుడు మనము అరచేతిలో ఉండేటువంటి గ్రహస్థానాలు ఏమిటి అనేది మనము ఒకసారి మనం చూసుకుందాం. అరచేతిలో ఉండే గ్రహస్థానాలు. ఓకే, ఇప్పుడు అరచేతిలో ఉండే గ్రహస్థానాలు కనుక మనం చూసుకుంటే ప్రధానంగా ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇది బాగా చూడాలి. మొట్టమొదటిగా ప్రతి ఒక్కరి జీవితంలో కావాల్సింది ఏంది? అందరికీ కావాల్సింది ఆయుష్, సుఖం. ప్రతి ఒక్కరికి ఇదే ఉంటుంది. అది మనం ఇక్కడ నుంచి చూడాలి. శుక్రుని యొక్క ఇది చూడాలి. Thumb thumb is most important in every one's horoscope. ఇది ఈ తంబ్ బేస్ మీదనే ఇక్కడి నుంచే మీకు ఆయుష్ రేఖ వస్తుంది, అక్కడి నుంచే మీకు శుక్రుడి విలువ అనేది తెలుస్తుంది. ఇది గనక లావుగా ఉండి మంచిగా ఎత్తుగా గనక ఉన్నట్లయితే వీళ్ళు భోగ పురుషులు, శుక్రుడు బాగా ఉండాలి. ఆ తర్వాత స్థానం కూడా కుజుడి స్థానం ఉంటుంది. ఇక్కడనే కుజుడికి ఒకటో స్థానము, రెండవ స్థానం ఉంటుంది. ఈ కుజ స్థానము ఒకటి రెండు బట్టి మనకేమవుతుందంటే జీవితంలో మనం ఎంత ధైర్య సాహసాలతో ఉంటాము, మన యొక్క నేర్పరి పనితనం, మన శక్తి ఎంత ఉంటుంది అనేది ఈ రెండు మనకి తెలియజేస్తాయి కుజుని యొక్క స్థానం బట్టి. ఇక్కడ ఇవి గనక స్ట్రాంగ్గా ఉంటాయి అంటే మెయిన్గా ఏంటంటే కొంతమందికి ఇక్కడ జాయింట్లో ఏదైతే గనక మనం ఇక్కడ కుజుడిది గనక ఈ శుక్రుడి ప్రదేశంలో చూస్తే ఇక్కడ గుంత ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గుంత గుంతలాగా ఉంటుంది. అంటే ఆ చేతిని కరెక్ట్గా ఇట్లా చాప పెడితే అక్కడ గుంతలాగా ఉంటుంది. అక్కడ కొంచెం అంటే అది మాలిక్యూల్ లెవెల్స్లో చూడాలి, అది సాముద్రిక లక్షణం ఎక్స్పీరియన్స్ వాళ్ళకి అర్థమవుతుంది. దాని బేస్ మీద వీళ్ళు స్వీయ నిర్ణయం తీసుకుంటారు లేదో తెలుస్తుంది. అది కాకుండా ఈ తంబ్ ఏదైతుందో ఈ వేలు ఇది నైంటీ డిగ్రీస్లో ఉండాలి. ఇది నైంటీ డిగ్రీస్లో ఉందనుకోండి, వాళ్ళు చాలా స్టబన్గా ఉంటారు, ఒక నిర్ణయం మీదనే ఉంటారు, వాళ్ళు నిర్ణయాలు మార్చుకోవడాలు ఏమి ఉండవు, చాలా స్థిరంగా ఉంటారు. కానీ అదే తంబు గనక ఇలా బెండ్ అయ్యిందనుకోండి, వీళ్ళు తరచూ నిర్ణయాలు మార్చుకుంటుంటారు. అంటే మన వేలు పూర్తిగా ఇట్లా ఇట్లా బెండ్ అయ్యి కనిపించింది అనుకోండి, సో వాళ్ళ నిర్ణయాలు రెగ్యులర్గా మారుతూ ఉంటాయి, చంచల స్వభావం ఉంటారు, డిపెండెన్స్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఒంటరిగా ఉండలేరు, ఎవరితోటైనా వీళ్ళతోటి కలిసి ఉండాలి. కానీ అలాగని కలిసి ఉంటారంటే ఉండరు. అడ్జస్ట్మెంటబుల్ డిజార్డర్ అంటారు. అంటే ఎవరితోటి అడ్జస్ట్ అవ్వరు, కానీ అందరూ ఉండాలి.
సో ఒక రకమైన వ్యక్తిత్వం అనేది ఉంటుంది. సో వీళ్ళతోటి టూర్లు వెళ్ళాలనేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళని పొగిడి పని చేయించుకుంటే మంచిది. ఇంకో కొంతమంది చేతి ఉంటుంది, ఇది పూర్తిగా ఇట్లా కూడా రాదు, వీళ్ళకి కొంచెం ఇట్లు ఉంటుంది, అంటే నైంటీ డిగ్రీస్ ఉండకుండా ఇది పూర్తిగా బెండ్ అవ్వదు కొంతమందికి. వీళ్ళ జీవితంలో ఏంటంటే కష్టాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి ఏది అనుకున్నా ఆ పని జరగదు. అలా కొంతమందికి కొన్ని లక్షణాలు ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత ఇప్పుడు కుజరేఖ గురించి మాట్లాడుకున్నాం, శుక్రరేఖ, భోగరేఖ మాట్లాడుకున్నాం. నెక్స్ట్ చంద్రరేఖ. దీన్ని బట్టి ఏంటంటే మన హెల్త్ చెప్పవచ్చు. ఇది కనుక కరెక్ట్గా ఉందనుకోండి, ఈ మనం చేతిలో చూస్తున్నప్పుడు ఈ ఈ పర్వతాన్ని చూడాలి. ఇవి పర్వతాలు, చాలా ఇంపార్టెంట్ పర్వతాలు అంటారు వీటిని. ఇదేమో శుక్ర పర్వతము, ఇదేమో చంద్ర పర్వతం అంటారు. శుక్ర పర్వతం బాగా ఉంటే గనక వాళ్ళకి సెక్సువల్ డిజార్డర్స్ ఏమీ ఉండవు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి లస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకి మూలాధార చక్రం కూడా బాగా ఉంటుంది అని అర్థం. ఈ చంద్రుడు బాగా ఉండాలి, చంద్ర పర్వతం కూడా బాగుండాలి. ఇది బాగా ఉందనుకోండి వీళ్ళకి ఎండోక్రైనికల్ డిసీజ్లు ఏవి రావని, వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నారని అన్నీ అర్థమవుతాయి. వీళ్ళ అనారోగ్య పరిస్థితులు ఈ చంద్ర పర్వతం సరిగ్గా లేకపోతే వీళ్ళు వీళ్ళు బక్కగా ఉంటారు, పలచగా ఉంటారు, పిత్తం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఆకలి మీద ఉంటారు, చంచల స్వభావం కలిగి ఉంటారు, కోపం ఎక్కువగా ఉంటుంది. ఇది గనక సరిగ్గా లేకపోతే ఈ పర్వతం బాగుండాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేటువంటి ప్లేస్ ఏంటంటే ఇది రాహు ప్రదేశం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాహు ప్రదేశములకి అన్నం తగలకుండా భోజనం చేయాలి. ఎవరైతే ఈ రాహు ప్రదేశానికి అన్నం తగిలేటట్టుగా భోజనం చేస్తారో వాళ్ళకి జ్ఞానం తక్కువగా ఉంటుంది, కష్టాలు ఎక్కువగా ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే అన్నం తినేటప్పుడు ఈ అరచేయి మధ్యలో తగలకూడదు, ఇది రాహు ప్రదేశం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రధానమైనటువంటి ప్లేస్ ఏంటంటే గురువు. ఇది బాగుండాలి. ఈ గురువు గనక బాగా ఉండి ఇక్కడ నుంచి ఏదైనా ఒక రేఖ వచ్చి గనక ఇటు గనక టచ్ అవుతే వాళ్ళకి కీర్తి, ధనము, కీర్తి ప్రతిష్టలు చాలా విరివిగా ఉంటాయి. వీళ్ళు టెంపుల్ ట్రస్టీ అవుతారు, ఎక్కువగా దానం చేసే వాళ్ళు అవుతారు, బాగుంటుంది. అయితే ఇక్కడ కూడా చూడాలి మనం, పర్వతాలు చూడాలి. ప్రతి వేలు కింద చిన్నగా పర్వతాల్లాగా కనిపిస్తాయి. ఈ వేలు కింద ఇక్కడ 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 పర్వతాలు కనిపిస్తాయి. దీనికి దీనికి మధ్యన ఇట్లా గుంతు ఉంటుంది. ఇది మనం బాగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఇది మాలిక్యూల్స్ లెవెల్స్ మాత్రం కనిపిస్తుంది, మైన్యూట్గా చూడాలి, సూక్ష్మంగా చూస్తేనే తెలుస్తుంది. ఇది గురు పర్వతం అంటారు. ఇది బాగా ఉందనుకోండి వీళ్ళు ధనవంతులు అవుతారు.
ఇంకోళ్ళకి ఏంటంటే ఈ ఇవి రెండు రేఖలు కూడా కలిసేది ఉంటుంది, ఇది తర్వాత చెప్తాను. ఇప్పుడు గ్రహాల గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ శని. ఈ శనిది కూడా ఇది ఇక్కడ గనక శనిది గనక స్ట్రాంగ్ ఉంది అంటే, అన్ని వేళల కన్నా ఇది ఎక్కువగా ఉందంటే వీళ్ళు ఎక్కువగా పట్టుదల ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా వీళ్ళకి మొండితనం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది అనేది అర్థం చేసుకోవచ్చు మనం. అయితే ఈ ధనరేఖ మాత్రం ఇటువైపు కాకుండా ఇలా వచ్చి శనిరేఖ దగ్గరికని వచ్చిందనుకోండి, వీళ్ళు విపరీతంగా కష్టపడి సంపాదిస్తారు. కానీ సంపాదించిందంతా కూడా వాళ్ళు వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళకి వీళ్ళకి డబ్బులు పెట్టడమే ఉంటుంది తప్ప వీళ్ళు సుఖపడ్డం తక్కువ. అట్లాగే వీళ్ళు కనుక భోగలాలస వైపు వెళతారు, కానీ వీళ్ళకి ఎక్కువగా దాని మీద ఆకాంక్ష ఉండదు. తిరిగి వస్తారు, జనాలకు సేవ చేద్దాం సేవ చేద్దాం అనుకుంటారు. Most of the Pawan Kalyan గారికి ఇట్లాగే ఉంటుంది. ఆయనకి ఎంత డబ్బున్నా డబ్బు మీద వ్యామోహం ఉండదు, అందరికీ దానం చేస్తూనే ఉంటాడు ఆయన. ఆయనకు డబ్బు మీద కాంక్ష ఉండదు. ఈ ధనరేఖ కనుక ఇక్కడి నుంచి ఇటు ఉంటే వాళ్ళు భోగాల మీద ఎక్కువగా ఆసక్తి చూపించరు, వాళ్ళు కీర్తి కాంక్ష ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. అండ్ దానాలు ఎక్కువగా చేస్తారు, వాళ్ళ విపరీతంగా ఇచ్చేస్తారనమాట, ఎక్కువగా పట్టించుకోరు, కేర్ చేయరు ఎక్కువగా, దేన్ని ఎక్కువగా కేర్ చేయరు, ఎక్కువగా సీరియస్ తీసుకోరు. తర్వాత వచ్చేసి మనము ఇంకోటి ఏంది, రవిరేఖ. ఇది కూడా ఈ ఈ ఈ రవి పర్వతం కనుక బాగా ఉండి, ఈ రవి పర్వతానికి కొంతమందికి ఇక్కడ నుంచి ఉండదు, ఇక్కడ నుంచో రేఖలు స్టార్ట్ అవుతాయి. వీటికి సంబంధించి రేఖలు కొంతమందికి ఇక్కడ నుంచి ఇక్కడికి కానీ, ఇక్కడ నుంచి ఇక్కడికి కానీ ఇట్లా రేఖలు వస్తాయన్నమాట. అంటే ఇక్కడ నుంచి మనం లైఫ్ లైన్ క్యాలిక్యులేషన్ వేసుకొని ఏ టైంలో వీళ్ళకి ఇది వస్తుంది అనేది మనము వేసుకోవాలి. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతులు చూస్తారు, కొంతమంది పైనుంచి కిందికి చూస్తారు, కొంతమంది కింది నుంచి పైకి చూస్తారు. సో ఒక్కొక్కళ్ళది వాళ్ళ వాళ్ళ అనుభవం ప్రకారం వాళ్ళు చెప్తారు. ఇక్కడ రవి, ఈ రవి ప్లేస్లో కనుక ఇక్కడ ఒక రేఖ కనుక ఉండి ఈ పర్వతం కనుక మంచిగా ఉంటే, సూర్యుడి కనుక పర్వతం బాగుంటే వీళ్ళకి అద్భుతమైనటువంటి రాజయోగం వస్తుంది. వీళ్ళు గవర్నమెంట్ జాబ్లో ఉంటారు, ఐఏఎస్ ఐపీఎస్ కేటగిరీలో ఉంటారు. అండ్ వీళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది, పీపుల్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బుధుడు. ఈ బుధరేఖ కనుక ఇక్కడ మంచిగా ఉండి ఇక్కడి నుంచి ఏదైనా ఒక రేఖ వచ్చి ఇక్కడికి తగిలినా, ఇక్కడ పర్వతం బుధుని యొక్క పర్వతం బాగా ఉంటే వీళ్ళు సాహిత్య రచనా పరులు అవుతారు, మంచి పాటలు రాసేవాళ్ళు అవుతారు, కథలు రాసేవాళ్ళు అవుతారు, సినిమా డైరెక్షన్లోకి రాగలుగుతారు. Most of the art and science, ఇంకా చెప్పాలంటే సైంటిస్టులు కూడా. కానీ ముఖ్యంగా నవ్వించేటువంటి వాళ్ళు, ఎంటర్టైన్ చేసేటువంటి వాళ్ళదంతా కూడా ఇదే ఉంటుంది. అంటే వాళ్ళు నాలెడ్జ్ బేస్ చేసుకొని ఉండే వాళ్ళదంతా ఈ రేఖ, ఈ ఈ ఈ వేలుకుంటుంది ఇంపార్టెంట్.
నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న రెండు రేఖలు ఉంటాయి. ఇది మ్యారేజ్ రిలవెంట్ రేఖ. ఈ రెండు రేఖలతో ఇక్కడ ఎన్ని రేఖలు ఉంటే అంతమంది పెళ్ళాలు ఉన్నాయని అంటారు. అంటే ఇప్పుడు ఈ కలికాలంలో అయితే కనుక ఒక రేఖ ఈక్వల్ టు the three రేఖాస్ అనమాట. ఒక రేఖ ఉంటే ముగ్గురు పిల్లలు ఉన్నట్టు అనమాట. సో ఏదో కామెడీ చెప్తున్నాను, అట్లా కాదు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక రేఖ, ఒక రేఖ రెండు రేఖలు ఉంటే కనుక ఇద్దరు భార్యలు ఉన్నట్టు, మూడు రేఖలు కనుక ఉంటే కనుక బహుభార్యత్వం ఉన్నట్టు. అంటే ఒకరికి మించి ఇద్దరికి మించి ఎక్కువ మంది భార్యలు ఉంటారు, ఎక్కువ మందితో వీళ్ళు సహవాసం చేస్తారు అనేది అర్థం. అదొకటి చూడాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇంకోటి ఏంటంటే చిల్డ్రన్, పిల్లలు మనకి ఎలా ఉంటారు అని తెలియజేసుకోవాలంటే ఇక్కడ కూడా ఒక రేఖలు వస్తాయి, లైట్గా రేఖలు వస్తాయి. ఈ లైట్ రేఖలు ఏంటంటే పిల్లల రేఖలు ఇక్కడ ఉంటాయి. కొంతమంది ఇక్కడ కూడా చూస్తారు, కొంతమంది ఇక్కడ కూడా చూస్తారు. ఇక్కడ కూడా కొన్ని రేఖలు వస్తాయి. ఇవి సంతాన రేఖలు ఉంటాయి. సో మోస్ట్లీ శుక్రుడు బట్టి పిల్లలు ఉంటారు. నా ఎక్స్పీరియన్స్లో అయితే నేను ఇక్కడ రేఖలే ఎక్కువగా చూస్తాను, అంటే బొట్న వేల కింద వచ్చే రేఖలే చూస్తాను. కాకపోతే అంతమంది జనాలు సంతానం కనరు. వాస్తవంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఏంటంటే సాముద్రిక శాస్త్ర ప్రకారం ప్రతి ఒక్కరికి మినిమము నలుగురు, మ్యాక్సిమం పదిహేను మంది సంతానం ఉంటారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. కానీ ఇప్పుడు ఎవడు కనట్ల, ఇద్దరు కనేసరికి ఓ కింద మీద పడిపోతున్నారు. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక్కొక్కడు పది పది మంది కనాలని చెప్తుంది శాస్త్రం అయితే. ఎంత సంతానం అయితే అంత కనాలని చెప్తుంది. కానీ రాను రాను దాన్ని మన వాళ్ళు మర్చిపోయారు, మభ్యపెట్టారు. కానీ ఈ ముస్లిమ్స్ మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నారు. నేను కొన్ని వీడియోలో చూస్తాను, వాళ్ళు క్లియర్గా అంటారు అనమాట, దేవుడు ఇస్తున్నాడు మేము ఎందుకు అద్దం అంటారు అంటారు. వాళ్ళు అట్లా గంపలు గంపలు పిల్లలు కంటూ ఉంటారు, వాళ్ళ కులంని మతాన్ని అట్లా పెంచుకుంటూ పోతూ ఉన్నారు. సో ఒక్కోళ్ళు విచక్షణ ఒక్కోళ్ళది. ఎందుకోసమంటే అది కూడా శుక్రాచార్య మతం అనే అంటారు, అదంతా దైత్య మతం అని కూడా అంటారు కొంతమంది. సరే, అవి మనకి ఎందుకులే కానీ. సో ఇవ్వండి ఈ రేఖలను బట్టి మన జీవితంలో జరిగేటువంటి గ్రహస్థానాలు ఇవి ఉంటాయి. ఈ గ్రహస్థానాలు ఎంత బలంగా ఉన్నాయి, వాటి మీద ఉండే రేఖలు, తర్వాత వాటి మీద ఉండే సింబల్స్ని బట్టి మన జీవితంలో జరిగేటువంటి గొప్పలు, ఏ అదృష్టాలు ఏమున్నాయి అనేది మొత్తం ఇక్కడ నుంచే తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్దాం. ఇది భోగానికి సంబంధించి ఈ వేలు భోగం, ఈ వేలు కమాండింగు అండ్ ధనము, ఈ వేలు జీవితంలో క్యారెక్టర్, వాళ్ళు ఎంత స్టబన్గా ఉంటారు ఏం కథ అనేది మెయిన్గా చెప్తుంది లైఫ్. ఈ వేలు వచ్చేసి యోగం, యోగాలన్నీ కూడా ఈ వేలే వస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే రింగ్ ఫింగర్కే రింగ్ పెట్టుకుంటారు, దీన్ని రింగ్ ఫింగర్ అంటారు. అందుకోసం ఏ యోగం వచ్చినా ఏ అదృష్టం వచ్చినా అన్నీ దీని నుంచి. అండ్ పొలిటికల్ రేఖ కూడా, పొలిటికల్ థింగ్స్ కూడా దీని నుంచి ఉంటాయి. ఇది వచ్చేసి నాలెడ్జ్, విచక్షణ జ్ఞానము, జ్ఞానం అంతా కూడా ఇది ఇస్తుంది.
ఇది వచ్చేసి లైఫ్లో మెయిన్గా మనస్సు, చంచల స్వభావం, మన స్వభావం ఎలా ఉంటుంది, మన ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది ప్రియారిటీ చెప్పేది ఇదే. ఇది వచ్చేసి మన లస్ట్, మనకు లస్ట్ ఎంత ఉంది ఏం కథ అని చెప్పేది ఇదే. ఇది వచ్చేసి మన హుందాతనం ఏముందనేది చెప్తుంది. ఇది వచ్చేసి మన యొక్క స్టబన్ క్యారెక్టరిస్టిక్స్ ఏంది, మన ఇన్స్టెంట్ డిసిషన్స్ ఎలా ఉంటాయనేది ఇది చెప్తుంది. ఇది వచ్చేసి మన యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ చెప్తుంది. ఇది వచ్చేసి మన యొక్క డ్రీమ్స్, మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది ఇది చెప్తుంది. సో మళ్ళీ దీని లోపల శంకు చక్రాలు అవి ఇవి అంటారు, అవి కూడా మనం ఫర్దర్గా తెలుసుకుందాం. సో అర్థమైంది కదా. మెయిన్ గుర్తు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ రాహు ప్రదేశంలో అన్నము ఆనించకుండా తినాలి. ఇది ఎప్పటి వరకు పనిచేస్తుందంటే ఎనిమిదేళ్ల వరకు ఇది లక్ పనిచేస్తుంది. అమ్మ చేతిన గోరుముద్దలు మనం అరచేతిలో పెట్టుకొని తింటే మంచిది. ఎందుకోసమంటే రాహువు మనకి ఏం క్రియేట్ చేస్తాడు అంటే మాయా క్రియేట్ చేస్తాడు. నీకు మాయ ఉంటేనే నువ్వు చక్కగా చదవగలుగుతావు, చక్కగా ఎదగగలుగుతావు. మాయ అంటే ఏంది? నేను గొప్పవాడిని అవుతాను, నేను కలెక్టర్ అవుతాను, నేను అది సాధిస్తాను, ఇది సాధిస్తాను, నేను ఇన్ని సుఖాలు అనుభవిస్తాను, నేను మోటార్ బైకులు కొనుక్కుంటాను, కార్లు కొనుక్కుంటాను, పెద్ద బిల్డింగ్ కడతాను, నేను అంత పెద్ద కోటీశ్వరుని అవుతాను, నా ఇంట్లో పెద్ద స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటాను, నేను ఇంత లగ్జరీగా బతుకుతాను. ఇవన్నీ కూడా మాయలే. నాకు అందమైన అమ్మాయిలు వస్తారు, నేను అందమైన అమ్మాయిలను పెళ్లి చేసుకుంటాను, మంచి పిల్లల్ని కంటాను, నాకు ఒక మంచి భర్త వస్తాడు, వాడు కోటీశ్వరుడు వస్తాడు, నన్ను కూర్చోబెట్టి చక్కగా మేపుతాడు, నేను ఎంత అడుగుతాను ఇస్తాడు, ఎన్ని బట్టలు అంటే అన్ని కొనిస్తాడు, ఎంత అంటే అంత బంగారం ఇస్తాడు. ఇవన్నీ చేయాలంటే నేను బాగా చదువుకోవాలి, ఇవన్నీ చేయాలంటే నువ్వు మంచిగా ఉండాలని చెప్పి పేరెంట్స్ అయితే చెప్తారో ఆ మాయ ఉండాలి. ఆ మాయ ఉండాలి కాబట్టి చిన్నప్పుడు ఎనిమిది ఎనిమిది నుంచి ఆల్మోస్ట్ పన్నెండేళ్ల వరకు అమ్మ చేతితోటి ముద్దలు తింటే మంచిది. అక్కడి వరకు ఇది ఓకే పనిచేస్తుంది. కానీ పన్నెండేళ్ల తర్వాత మాయ కాస్త వెళ్ళిపోయి వెర్రి, వెర్రి అంటారు. వెర్రి అంటే ఏంది? పిచ్చితనం, ఫికిల్నెస్, మెంటలు, తర్వాత చెడ్డ లక్షణాలు. ఎందుకోసమంటే ప్యూబర్టీ వస్తుంది. ప్యూబర్టీ రాగానే మంచితనము మాయపోతుంది. సో మంచితనం మాయపోయింది అని అంటే ఏమొస్తుంది అని అంటే చెడ్డతనము, తర్వాత సావాస దోషాలు, అలవాట్లు, తర్వాత సిగరెట్లు, గుట్కాలు, మందు, ఇంకా దరిద్రాలన్నీ కూడా అంటుకుంటాయి. అందుకే అమ్మ చేతి ముద్దలు మాత్రం ఇక్కడ పెట్టుకొని తినొచ్చు. అది అమ్మ పెట్టిన ముద్దలే. మళ్ళీ అమ్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమ్మ ఎప్పుడు కూడా అమ్మ, అమ్మ అంటే అమ్మవారు. మీ అమ్మ ఎవరైనా కావచ్చు, ఆమె దగ్గర డబ్బులు లేకపోవచ్చు, ఏమైనా కావచ్చు, కానీ నీకైతే ఆమె అమ్మవారే, ఆమె నిన్ను అనుగ్రహిస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. మీ అమ్మ దగ్గర ఒక్క రూపాయి లేకపోవచ్చు, కానీ ఆమె ప్రేమతోటి నీకు అరచేతిలో ముద్ద పెడితే నీకు అదృష్టం ఇచ్చినట్టే. అది బాగా గుర్తుపెట్టుకోండి. అమ్మకి ఆ శక్తి ఉంటుంది. అమ్మవారు ఇచ్చిన వరం ఏంటంటే అమ్మతనానికి ఆ వరం ఇచ్చింది. అది అప్ టు ఎయిట్ ఇయర్స్ వరకు గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది, ఎయిట్ ఇయర్స్ వరకు.
అందుకే అష్టవర్షాద్భవత్ కన్యాం అని అంటారు. ఎనిమిది సంవత్సరాల వరకు ఉపనయనం ఏముండదు. ఎనిమిది సంవత్సరాలకి అబ్బాయిలకైతే ఉపనయనం ఉంటుంది, ఎనిమిది సంవత్సరాలు అయితే అమ్మాయిలకి చీర కట్టించాలి. తర్వాత ఆమె అమ్మాయి సమృద్ధి అవుతుంది, ప్యూబర్టీస్ వస్తాయి. సో ఎయిత్ ఇయర్ వరకే వాళ్ళకి డివైన్ ఎనర్జీస్ అనేటివి ఉంటాయి. సో ఎయిత్ ఇయర్ వరకు ఆ డివైన్ ఎనర్జీని ప్రొటెక్ట్ చేయడానికి మాయ ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకి అరచేతిలో ఉండేటువంటి గ్రహస్థానాలు. ఇది ఒక వీడియో. సో మీరు ఎవరైనా ఇప్పుడు ఇది ఇది ఎందుకోసం ఇవన్నీ చెప్తున్నాను అంటే, అపాయింట్మెంటు ఎవరికైనా కావాలి అని అంటే అపాయింట్మెంటు ఈ నెంబర్కి ఫోన్ చేయాలి, nine two four eight triple zero one four three, లేదంటే ఇంకోటి nine eight four nine double two nine six three four, ఈ నెంబర్కి కాల్ చేయాలి. లేదంటే Pradeep Joshi dot com website ఉంటుంది, నా పేరుతోటి వెబ్సైట్ ఉంటుంది. సో మీరు నా నా పేరుతోటి వెబ్సైట్లోనే విజిట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, లేదంటే ఈ రెండు నెంబర్లకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అపాయింట్మెంట్ ఫీజు వచ్చేసి థర్టీ థౌజండ్ ఉంటుంది, ముప్పై వేలు ఉంటుంది. ఎవరు డిస్కౌంట్ అడిగేవాళ్ళు కాల్ చేయకూడదు. ఎందుకోసమంటే నేను టైం ప్రియారిటీ ఇచ్చి నీట్గా మాట్లాడతాను కాబట్టి మీరు డిస్కౌంట్లు అడిగితే నేను మీతో మాట్లాడలేను. ఎందుకోసమంటే నేను డైలీ కేవలం ఫైవ్ అపాయింట్మెంట్స్ మాత్రం ఇస్తాను మ్యాక్సిమం. ఇది మినిమం కూడా కాదు, మ్యాక్సిమం మినిమం రెండే రెండు అపాయింట్మెంట్లు, మ్యాక్సిమం ఐదు అపాయింట్మెంట్లు ఇస్తాను. అది కూడా నేను వారంలో మూడు రోజులు మాత్రమే అపాయింట్మెంట్ ఇస్తాను, వీక్లీ త్రీ డేస్ మాత్రమే ఇస్తాను. మిగతా రోజులు నేను అపాయింట్మెంట్ ఇవ్వను. ఎందుకోసమంటే మళ్ళీ మీకు వీడియోలు చేయాలి, నేను అందరితో మాట్లాడాలి, ఇవన్నీ చేయాలంటే నాకు టైం సరిపోదు. కాబట్టి ఇది అనుభవ హస్తరేఖ సాముద్రిక లక్షణానికి సంబంధించి దాంట్లో పార్ట్ టూ, పార్ట్ వన్ కూడా ఉంటుంది. మీరు నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళిపోయి వీడియో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే హస్తరేఖ హస్త సాముద్రిక శాస్త్రం అని ఉంటుంది. దాంట్లో ప్లేలిస్ట్లో ఇవన్నీ వీడియోలు ఉంటాయి. హవెవర్ ఈ రీసెంట్లో గతంలో అప్లోడ్ చేసిన వీడియోలు ఇది ఉంటుంది, చూసుకోండి. సో ఫాలో అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్స్ చేయండి, వీలైతే కనుక నేను ఆన్సర్స్ ఇస్తాను. అయితే కామెంట్ చేసిన వంటి వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు కామెంట్ చేసిన తర్వాత కింద మీరు ఏ ఊరు నుంచి మీరు ఏం పని చేస్తారు కంపల్సరీ అది రాయాలి. మీ యొక్క డిజిగ్నేషన్ ఏంది, మీ వర్క్ ఏంది, అది తప్పకుండా మీరు రాయాలి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.